మేధావులు కావచ్చు విఘ్నులు కావచ్చు చాలామంది రాజకీయ దురంధరులు ఉండవచ్చు వాళ్ళు ఎవరికి రాని అవకాశం ఈరోజు మా పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారు మల్లికార్జున ఖర్గే గారు అవకాశం ఇచ్చారు మా ఎమ్మెల్యేలు అందరూ కూడా అండగా నిలబడ్డారు నేను అధ్యక్షుడిగా అప్పుడప్పుడు ఇది ప్రజా తీర్పు కాదు పార్టీ తీర్పు అని నేను అధ్యక్షుడిగా ప్రజల దగ్గరికి వెళ్ళిన అధ్యక్ష నా అధ్యక్షతను ఎన్నికలు చేసిన మీ అధ్యక్షుడి పేరు మీద మీరు పోయినరు మా పార్టీని నా అధ్యక్షతను ఎన్నికలు వెళ్ళమన్నారు ప్రజలు తీర్పించారు ఇదేం ఆషామాషిగా ఇక్కడికి రాలేదు అధ్యక్ష తప్పకుండా ప్రజా తీర్పును గౌరవిస్తాం ప్రజా సమస్యలు పరిష్కరిస్తాం ప్రతిపక్షంగా మీ బాధ్యతను నెరవేర్చండి మిగతా విషయాలు ముందు ముందు మాట్లాడుకుందామని తెలియజేస్తూ ఇంత అవకాశం ఇచ్చి వివరాలు చెప్పడానికి మీరు అవకాశం ఇచ్చినందుకు మీకు మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అధ్యక్ష చేయండి ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే ఎన్నికలు ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రం సంక్షేమ రాజ్యంగా అభివృద్ధి రాష్ట్రంగా ముందుకు నడిపించాలి ప్రతిపక్షాలుగా మీ బాధ్యతను నెరవేర్చాలని ప్రజలు కోరుకుంటున్నారు ప్రజాభిప్రాయానికి భిన్నంగా మీరు వ్యవహరించి రాజకీయ చదరంగంలో ఏదో ఎత్తులేస్తాం పై ఎత్తులేస్తామని ఒకవేళ మీరు అనుకుంటే మంచిది అది కూడా చూద్దామని చెప్పి తమరి ద్వారా వారికి చెప్పదలుచుకున్న అధ్యక్ష